పద్దెనిమిది ఏళ్ళ సంధి ఎలాంటి ఎటువంటి గొడవలు లేవు. ముందు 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 తరాల పిల్లలకు కూడా ఇట్లా దుర్భాషలు ఆడకము ఇవి మంచిది కాదు. మంచిగా సామరస్యంగా మీరు కూడా రాండ్రి, మీది కూడా గుడే, అందరిది కూడా, వేలు పెట్టినది కూడా, లక్షలు పెట్టినది కూడా, అందరూ సామరస్యంగా ఉందాము కాలనీలో. మంచిగా ఉండండి మీరు, ముందు ఫ్యూచర్ ఉంది మీకు, మంచిగా ఉంటుండ్రి, మంచిగా ఐకమత్యంగా ఉండడమే మంచిది. కానీ ఎలాంటి ఇటువంటి గొడవలు పెట్టుకొని కాలనీని మొత్తం చెత్త చెత్త చేసేసారు. కానీ నిన్న గుళ్ళ పంతులు వెళ్ళిపోయిండు, మళ్ళా ఈ కాలనీకి రానంటే రానని శబ్దం చేసిండు, చేసి మళ్ళీ వాళ్ళ వెంబడి వచ్చి పూజ చేసిండు.
నిన్న గుళ్ళో ఏమైంది మేడం? నిన్న గుళ్ళో ఏమైంది?
అది పద్ధతి కాదు కదా ఆయనది. మంచిగా ఇన్నేళ్ళ సంది ఉన్నావు నువ్వు, మంచిగా నిమ్మలంగా ఉండి మంచిగా సన్మానం చేయించుకొని మంచిగా పోకపోతివి. నువ్వంతా గొడవలు పెట్టి ఆ ఆపోజిట్ పార్టీలను మొత్తం నువ్వు చేతులు వేసుకొని పెట్టుకున్నాడు ఆయన. అంతే.
జై శ్రీరామ్. నిన్న ఇరవై ఐదు నుంచి ముప్పై మంది దాకా వచ్చి కాలనీ వాసులు పాత పంతుల్ని తీసుకుని వచ్చి ఇక్కడ వాచ్మెన్ అమ్మాయి మీద కానీ పంతుల మీద కానీ దౌర్జన్యం చేసి దబాయించినట్టు మాట్లాడారు. అందరూ చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా. ఏ అథారిటీతో పాత పంతులు టెంపుల్ గర్భగుడిలోకి వెళ్తారు? గర్భగుడిలోకి వెళ్ళే అథారిటీ ఎవరికి ఉంటుంది? ఎవరు పడితే వాళ్ళు వెళ్ళకూడదు. ఆయన ఈ గుడి వదిలేసి వెళ్ళిన పంతులు ఏ అథారిటీతో గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేస్తాడు? నిన్న శుక్రవారం అమ్మవారికి అన్ని నగలు, చీ మంచి బట్టలు, వెండి సామాన్లు ఉంటాయి. మరి ఇప్పుడు అవి లెక్క చూస్తున్నాము. దానికి ఎవరు బాధ్యులు? మిస్ అయిన వాటికి ఎవరు బాధ్యులు? ఇది మేము చాలా ఖండిస్తున్నాము. ఇక్కడ భక్తులందరూ కూడా ఎంతో ప్రశాంతత కోసము ఈ గుడికి అనేది వస్తారు. ఎంతో నమ్మకం ఈ గుళ్ళో అమ్మవారి పైన కానీ, రాముల వారి పైన కానీ, శివుడి మీద కానీ. అలాంటిది ఇక్కడ భక్తులు వచ్చేదానికి ప్రశాంతత పోతుంది కాబట్టి వచ్చేదానికి కూడా భయపడుతున్నారు. దయచేసి ఈ పాయింట్స్ అన్ని కూడా నోట్ చేసి వాళ్ళకి చెప్పాల్సిన రీతిలో చెప్పాలని మేము కోరుకుంటాం. కార్పొరేటర్ అట మా కాలనీ గుడికి ఆయన అడ్వైజర్ ఎలా అవుతారండి? ఇది మాకు అసలు అర్థం అవ్వని విషయము. ఇవన్నీ కూడా దయచేసి నోట్ చేసుకోవాలి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇది సరూర్ నగర్ లింగోజిగూడకు సంబంధించిన జానకి ఎన్క్లేవ్కి సంబంధించిన శివరామ క్షేత్రం.
నిన్న ఈ దేవాలయానికి సంబంధించిన పాత చైర్మన్ కొత్త బాడీ చే అయింది. అయితే పాత చైర్మన్ నిన్న మనసని శ్రీనివాస్ వాళ్ళ భార్య రమ, వాళ్ళ కొడుకు కిషోరు, అలాగే ఈశ్వరయ్య వాళ్ళ కుటుంబం మొత్తం ఒక ఇరవై ఐదు ముప్పై మంది కలిసి గుడిలో ఎవరు లేని సమయంలో గుడిలోకి చొరబడి పాత అయ్యగారు ఉండే ఇంతకుముందు ఈ కొత్త అయ్యగారిని తీసి పక్కకు పెట్టేసి ఆ అయ్యగారిని తీసుకొచ్చి గుడిలోకి గర్భగుడిలోకి వెళ్ళి వాళ్ళు అక్కడ పూజలు చేపించుకొని శాల్వలు కప్పించుకొని మేమే చైర్మన్, ఎవరు వస్తారో చూస్తాము, ఎవరు వస్తారో మాట్లాడతాము అనే విధంగా వచ్చి నిన్న అంత దౌర్జన్యంగా చేసిపోయినారు. వారికి సపోర్ట్గా మన లోకల్ ఏరియా కార్పొరేటర్ అయిన DARPALLY RAJASHEKAR కూడా సలహాదారుగా వచ్చారు. మరి ఈ మనసని రమ అనే మహిళ మరి నిన్న ఏ విధంగా మాట్లాడుతుంది అంటే ఎంతో దుర్భాషలు ఆడుకుంటూ మాట్లాడుతుంది. మహిళ అనే గౌరవం ఇచ్చినా కూడా మీరు చూడండి, సీసీ ఫుటేజ్ చూడండి, మొత్తం ఎట్లా అంటే మొత్తం ఇరవై ఐదు ముప్పై మంది కలిసి గుడి మీద మా హస్బెండ్ చైర్మన్ ఉంటే నువ్వు ఎలా చైర్మన్ ఉంటావు అని ఆయన మీద దుర్భాషలు ఆడి మీది మీదికి రావడం జరిగింది. మహిళలు అనే గౌరవం మీరు ఉంచుకోకపోతే మేము కూడా మహిళలు మా దగ్గర కూడా ఉన్నారు, మేము కూడా ఉన్నాం మహిళలు, ఏ విధంగా వచ్చి మాట్లాడాలో మాకు కూడా తెలుసు. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మంది ఎవరు లేనప్పుడు కాదు రా, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దున ఏడు ఏడున్నరకు నువ్వు ఏ టైంలో వచ్చినారో మీరు అదే టైంకి వచ్చి నేను కూర్చుంటా, నేను ఎవరు వచ్చి మాట్లాడతారో ఎవరు వచ్చి చూస్తారో రండి, మేము సామరస్యంగా ఉందాము ఏది అని అనుకున్నాం. మొన్న శ్రీరామనవమి రోజు కూడా గుళ్ళో పూజలు జరగనీయకుండా గుడికి అన్నదానం భోజనాలు పెట్టనీయకుండా తాళాలు వేసి దాన్ని కూడా తీపిచ్చినాం మేము. గుడిలో ఏ ప్రోగ్రాంలు జరిగినా అడ్డుపడుకుంటా ఆ మొత్తం మమ్మల్ని ఇబ్బందులు పెట్టుకుంటా చూస్తున్నారు. ఎందుకు కాలనీ వాళ్ళందరం ఒకేసారి ఉండాలి కదా, ఒక దగ్గర ఉండాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటే వచ్చి నిన్న ఒక మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా? ఒక దేవుడికి రక్షణ లేదు, దేవుడి గుళ్ళకి రక్షణ లేదు. నిన్న గర్భ గుడిలోకి వచ్చి శుక్రవారం అమ్మవారు ముక్కు పుడక కనిపిస్తలేదు, బంగారుది, కొన్ని వెండి సామాను కనబడట్లేదు. ఇది ఎవరిని అడగాలి, ఎవరు బాధ్యత దీనికి? ఈ లోకల్ ఏరియా కార్పొరేటర్ మరి ఆయన ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన అతనే కదా, మరి ఆయనకు మా ఓట్లు అవసరం లేదా? రేపు వాళ్ళ తరపున వచ్చి మాట్లాడతాడా? వాళ్ళ తరపున వచ్చి ఏ విధంగా మాట్లాడతాడు? నేను కూడా ఒక ఏరియా కార్పొరేటర్ని, నేను కూడా ఇట్లా గుళ్ళకి వెళ్తాం కానీ దర్శనాలు చేసుకుంటాం కానీ వన్ సైడ్ మాట్లాడము. వచ్చి నువ్వు సలహాదారుగా ఎట్లుంటావు? నువ్వు నీకు ఏదో మా మా బీజేపీ ఏదో నువ్వు గెలిచినావు అంతే తప్ప నెక్స్ట్ టైం గెలువు. నువ్వు ముప్పై రెండు కాలనీలల్లో ఏ గుళ్ళకి వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్తాం నీ గురించి, నువ్వు గుళ్ళల్లో ఎట్లా ఇన్వాల్వ్ అయ్యి మా గుడి గురించి మాట్లాడతావు. నువ్వు నీకు అందరు సమానం అన్నప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడితే అందరికి సమానంగా ఉండాలి. మా ఒక్కరి గురించి ఎట్లా మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నావు? నెక్స్ట్ టైం నిన్ను కూడా మేము చూసుకుంటాము. ఈరోజు మేము ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు.
ఒక కాలనీ వాళ్ళు ఒక వర్గం అసోసియేషన్ వర్గం వాళ్ళు వచ్చి ఒక ముప్పై మంది దాకా వచ్చి గుడిలోకి వచ్చి వాళ్ళు ఒక కమిటీ ఫామ్ చేసుకున్నారని చెప్పి మాకు తెలిసింది. ఈ రోజు పొద్దున్న తెలి తెలియడం జరిగింది, మాకు పేపర్లు చూసాము. అది చాలా తప్పు.
వెళ్ళిపోయిన పూజారిని కూడా బలవంతాన్ని పట్టుకొచ్చి ఆయన గుడిలో తీసుకెళ్ళి పూజ చేపించడం కూడా తప్పది. మాకు ఉన్న కమిటీ వాళ్ళు ఎవరిని కన్సల్ట్ చేయలేదు దాని గురించి. That's all.
ఈ గుడి టూ థౌజండ్ సిక్స్లో మన నిర్మాణం జరిగింది.
ప్రతిష్టాపన.
అప్పుడు మన కాలనీ ప్రెసిడెంట్ అయిన రుక్మారెడ్డి మరియు అప్పుడున్న సొసైటీ వాళ్ళు, మన కాలనీ దేవాలయం కమిటీ వాళ్ళు నిర్మాణం జరిగింది. అప్పుడు కాలనీ కమిటీ ఎందుకు వేసారు, కాలనీ వాళ్ళు ముందుకు వచ్చి ఎందుకు వేసారంటే కమిటీ ఆ రోజు కమిటీ లేదు కాబట్టి కమిటీ వాళ్ళు కాలనీ కమిటీ నుండి కమిటీ వేయడం జరిగింది. జరిగిన తర్వాత మాజీ కా మాజీ చైర్మన్ గారు ఆయన ఉండి ఏం చేసిండు, టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ ఏం చేసిండంటే కాలనీ సంబంధం లేకుండా ప్రత్యేకమైన దీనికి అలా కమిటీ ఏర్పాటు చేసి దీనికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న సంవత్సరం కింద ఆయన ఏం చేయ ఏకపక్ష నిర్ణయంతో మంది చెప్పుడు మాటలు విని, కాలనీ వాసులు కొంతమంది ప్రెసిడెంట్ వాళ్ళ మాటలు విని ఏం చేసిండంటే కాలనీ అందరు రద్దు పదహారు మంది ఏక ఏకచక్రంతో తీసి పడేసాడు. తీసి పడేస్తే ఏం చేసిండంటే ఆయన కొత్త కమిటీ ఏర్పాటు చేసిండు. ఇది కమిటీ ఒక రిజిస్టర్ రిజిస్టర్ కమిటీ కమిటీ ఉన్నప్పుడు పదహారు మంది ఇరవై మందితో సంప్రదించిన తర్వాతనే ఆయన రద్దు చేయడం జరుగుతుంది. ఆయన ఏం చేసి ఒకరు ఒకరు పదహారు మంది తీసేస్తే పదహారు మంది కొత్త కమిటీ నిర్మాణం చేసుకొని వీళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకొని ఈ మనసన్ శ్రీనివాస్ గారిని తీయడం జరిగింది. తీసిన తర్వాత అదే రోజు నన్ను ఈ ఈ మన కమిటీ వాళ్ళు పదహారు మంది ఉండి నన్ను చైర్మన్ చేయడం జరిగింది. ఆనాడు నుంచి మేము గుడి పోయిన హనుమాన్ జయంతి కార్యక్రమం చేశాము, నవరాత్రి తొమ్మిది రోజులు బ్రహ్మాండ నవరాత్రి చేశాము, మరియు మన బ్రహ్మోత్సవాలు నిర్మాణం చేసుకున్నాము. దాదాపు ఇప్పటికీ మేము దేవాలయానికి ఈ ఖర్చు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల ఖర్చుతో మేము కూడా ఎన్నో ఉత్సవాలు చేశాం. నిన్న మళ్ళా ఇక స్థానిక కార్పొరేటర్ అయిన DARPALLY RAJASHEKAR రెడ్డి గారు వెనుక ఉండి ఇది ఆయన మంచి పద్ధతి కాదు, దేవాలయం అంటే కాళ్ళు దేవాలయం అందరూ సంప్రదించాలి, సంప్రదించకుండా వెనుకంగా ఉండి నేనేం చేయలేని చెప్పుకుంటా నేను వచ్చి ఫోటో దిగిండు. అన్నా మరి ఫోటో దిగిరు కదా, మరి కాలనీ చైర్మన్ అన్నా మరి నన్ను ఎందుకు పిలవలే అంటే, లేదన్నా నాకు అనుకోకుండా పిలిచిరు వచ్చిందని చెప్పిండు. నిన్న సాయంత్రంలో కలిసిన, అన్నా మీరు దేవాలయం మీ అందరి కార్పొరేటర్లు మీరు మీరు ఇట్లా ఏకచక్రంగా మీరు వస్తే ఆ తర్వాత మేము కూడా రావాల్సి వస్తుంది అన్న, వద్దు అది వద్దు మీరు విరమించుకోండి అని చెప్పి చెప్పొచ్చినాం. ఇలా గుడికి మీరు ఇన్వాల్వ్ కాకండి, గుడికి గుడికి ఇన్వాల్వ్ అయితే మంచి పద్ధతి కాదని చెప్పొచ్చినాం. అన్న నాకు సంబంధం లేదని చెప్పిండు. ఈ రోజు ఉదయం చూడంగానే పేపర్ పేపర్ స్టేట్మెంట్ సలహాదారు పడ్డది. ఈ ఆంప్రో కాలనీలో ధర్మ లింగోజి కూడా ఆంప్రో కాలనీలో మన కాలనీలో జానకిలో ఈ కాలనీ సంబంధించిన వ్యక్తులు మాత్రమే గుడి దేవాలయ కమిటీలో ఉంటారు. మరి రాజశేఖర్ రెడ్డి గారు కార్పొరేటర్, ఎంపీ గారు ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, వాళ్ళు గుడికి సంబంధము ఉండదు. ఒకటి ఏంటంటే కార్పొరేటర్ గారికి మేము మర్యాద ఇస్తాం, ఏమని ఇస్తాము, ప్రతి ఉత్సవాలకు మేము వచ్చి మీకు ఇన్విటేషన్ ఇస్తాం, మీ పని ఏంది మా దగ్గరకు వచ్చి మేము మా మా ఇచ్చిన అతిథి తీసుకొని ఆశీర్వాదం తీసుకొని పోవడం మీ మీ బాధ్యత. ఈ రకంగా ఇంకుండి కొత్త కమిటీ ఏపీయడం నీకెందుకు అన్న ఉత్సాహం, అతి ఉత్సాహం ఏంది? నీకు ముప్పై రెండు కాలనీలు ఉన్నాయి, ఆనాడు ఓడిపోయినావు. ఓడిపోయినప్పుడు మా ఆంబ్రో కాలనీ, ధర్మపురం చుట్టుపక్కల కాలనీ ప్రాంత కాలనీ అందరు నీకు సపోర్ట్ చేస్తే నువ్వు గెలిచినావు. ఈనాడు హిందూ ధర్మం మీద ఈ దాదాపు సంవత్సరం అవుతుంది హంపి హంపి విరూపాక్ష స్వామి వారికి ఆధీనంలోకి వెళ్ళిపోయి హంపి విరూపాక్ష స్వామి ఆధ్వర్యంలో నడుస్తుంది గుడి. ఈ గుడి మీద నిన్న దౌర్జన్యంగా ముప్పై మంది తీసుకొచ్చి కమిటీ ఏర్పాటు చేయించి, నీకేం అధికారం ఉంది, ఏం రైట్ ఉంది, నీ ధర్మం గురించి తెలుసా? లేకపోతే హిందూ ధర్మం గురించి తెలుసా? హిందూ హిందువులు ఏంది ఇది మీటింగ్లు వేస్తారు చూడు, కమిటీల గురించి తెలుసా నీకు? నీ దేని గురించి తెలుసా? అవగాహన ఉండి చేసినావని ఏం చేసినావు నువ్వు? యాదకొంచుకో. ఇది గుడికి కమిటీ అలాగ ఉంటుంది, దీనికి అలాగ సిస్టమ్ ఉంటుంది. సిస్టంలో ఏం పాలు అయినావు? గతంలో పదహారు మంది ఇరవై మంది డైరెక్టర్ డైరెక్టర్ ఒక్క డైరెక్టర్ని మీరు ఫోన్ చేశారా? వాళ్ళు తప్పు చేశారు. మీరన్నా మరి ముప్పై రెండు కాలనీలో ఏరియాలో దాదాపు ఇరవై గుళ్ళు ఉన్నాయి. ఇరవై గుళ్ళలో ఇదే రకంగా నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావా? అన్న రాజశేఖర్ అన్న, నీ గౌరవం ఇస్తున్నాం. మీరు ఎట్లొచ్చిరో అటు తప్పుకుంటే మంచిది. మేము గౌరవంగా పిలుస్తాం, గౌరవంగా గుడికి వచ్చిపోరు. మీరు వెనుకండి కొత్త కమిటీ అంటే మేము కాపాడతారు, ఒప్పుకునే ముచ్చటం లేదు. ఈ గుడి మా ఆధీనం లేదు. ఈ గుడి నిరుపక్ష నిరుపక్ష హంపి విరూపాక్ష స్వామి ఆధీనంలో గుడి ఉంది. కాపాడుతారు. నిన్న గుడి గుడికి చాలా మంది వచ్చారు. నిన్న గుళ్ళో వచ్చి పూజలు పూజలు మేము ఇక్కడున్న పూజారి గారు దొంగతనాలు చేసిండు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి గుడికి ఆదాయం లేదు, రూపాయి లేదు. చూస్తే నేను చైర్మన్ అయిన తర్వాత చూస్తే మొత్తము గుడి ఆదాయం మొత్తం మింగిరు ఎవరంటే గత గత పూజారి గారు. ఆయన పట్టుకున్నందుకు నా మీద కక్ష కట్టి నన్ను మంత్రాలతో చంపుతని నన్ను బెదిరించి నన్ను నేను నా నిన్నేం చేస్తాను చూసుకుని నా మంత్రాలతో బెదిరించిపోయిన వ్యక్తి, నా ముంగడ తాళం చేతి వారేసిన వ్యక్తి, ఈరోజు ఆ వ్యక్తిని తీసుకొచ్చి మీరు పూజ చేపించి నిన్న దేవుని ఏంది ముక్కు పుడక పోయింది. దీని బాధ్యత ఎవరు కావాలి? మధ్య రాజశేఖర రెడ్డి చైర్మన్. దాదాపు నేను పుట్టినప్పుడు హిందూ ధర్మాన్ని పనిచేస్తున్నా, హిందూ ధర్మాన్ని ప్రాణం ఇస్తా, దేవుని కోసం నేను ప్రాణం ఇస్తా. అటువంటిది ఈరోజు ముక్కు పుడక పోయింది. అవమానపరిచింది ఎవరు? దొంగతనం చేసింది ఎవరు? ఇప్పుడు ముక్కు పుడక మా మా డైరెక్టర్ అందరూ నిలదీస్తారు. దానికి విషయం ఎవరు చెప్పాలి? రాజశేఖర రెడ్డి గారు మీరు వచ్చి చెప్పండి. నిన్న అన్యాయంగా తీసుకొచ్చి నిన్న కొత్త కమిటీ పేరు మీద నాటకం ఆడి, ఇంతకుముందు కొత్త కమిటీ నాటకం ఆడి అదే పా పాడి మన మన సరూర్నగర్ పిఎస్లో గత ఉన్న ఎస్ఐ గారు, సిఐ గారు, ఏసీపీ గారు గట్టిగా చెప్పారు, ఈ గుడికి మా ఈ గుడికి మాత్రం మీరు పోకూడదు, ఈ గుడికి మీరు పోవద్దు, ఈ పద్ధ పద్ధతి కాదు. అన్న మతస్థులు వేరే అక్కడ మన సిఐ గారు చెప్పారు, చేయరు చెప్పారు చెప్పారు. అయినా కూడా సంవత్సరం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈరోజు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయ్యి గుడిని గుడిని గుడికి ఏ లేని పని కొట్లాడబెట్టడం మంచి మంచి పద్ధతి కాదు. రాజశేఖరన్న, ఈరోజు మీకు ఖచ్చితంగా చెప్తున్నాం, ఇది ఎట్లా వచ్చినావు అట్లా మూత మూత మూసే ప్రయత్నం చేయి. లేని ఎడల దాదాపు నీకు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు కాలనీలు వస్తాయి. ముప్పై రెండు కాలనీల గుళ్ళ టెంపుల్ మొత్తం నేను తిరుగుతాను. ఎందుకంటే గతంలో నా నా చరిత్ర తెలుసుకో. దేవతల గుట్టలో ఈరోజు భూమి కాపాడినా, మామిడిపల్లిలో గూడు గుడి కాపాడినా, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చేరారు గుడి కాపాడినా. నువ్వు నాతో ఫోన్లు ఏమన్నావు అన్నా, అంత పెద్ద ఆ గుడికి నీకేం అవసరం, నా స్థాయిగా అన్నావు. గుడికి స్థాయి ఉండదు. చిన్న ఇటుకలతో ఉన్న గుడి కూడా ఆ గుడి కింద మనం పనిచేస్తాం. చిన్న విగ్రహం కూడా గుడి కింద పనిచేస్తాం. గుడి కింద పనిచేయనిక పుట్టినాం, గుడి కింద పని పనాన వదిలిన ఉంటాం. ఖబర్దార్, ఖచ్చితంగా మీరు ఉన్న కమిటీ చెప్పి ఈ ఎంబడే మీరు ఏమన్నా రిజాల్వ్ చేసుకోండి. ఈరోజు మేము సిఐ గారు కంప్లైంట్ ఇచ్చినాం. మేము వచ్చే కమిటీలో మాత్రం ఖచ్చితంగా ఇదే కమిటీ హంపి విరూపాక్ష ఆధ్వర్యంలో గుడి ఉంటుంది. మీరు ఎలా వచ్చారో అలా నిర్మా ఎంత తీసుకోవాలి, తీసుకోకపోతే మాత్రం ఈ ముప్పై నీ ఏరియా ఉన్న మొత్తం గుళ్ళు మొత్తం తిరిగి నీ గురించి లేనిపోని చెప్పవలసి వస్తుంది. మీరు చేసే అన్యాయం చెప్పవలసి వస్తుంది. మీరు మంచి పేరు పెట్టు ఉన్నది, మీ మంచి పేరు కాపాడు ప్రయత్నం చేయి రాజశేఖరణ, ఓకేనా? ఖచ్చితంగా ఈ గుడి మాదే, మాదంటే మా సొసైటీదే. హంపి విరూపాక్ష స్వామిని నేనే చైర్మన్, ఇగో ఈయన ఉపాధ్యక్షుడు, ఈయన ఇట్లా మా కార్యవర్గం ఉంది. మా కార్యవర్గం మేము పనిచేయనప్పుడు ఖచ్చితంగా మేము మేము తప్పించుకొని తప్పు తప్పుకుంటాను. మేము ఏమో పని చేయకపోతే చెప్పండి, ఇది తప్పు చేస్తున్నామని మేము తప్పుకుంటాను. కానీ లేనిపోని ఆ కాలనీ వాళ్ళు ఏదో కక్ష కట్టి మీ ఇది చేసినా అది చేసినాం అంటే ఏం చేసారా మీ కాలనీ వాళ్ళు? మీరు కాలనీ వాళ్ళు ఏర్పడడానికి మీరేం చేశారు? నా ఇంటికాడ ప్రాబ్లం వస్తే నేను నేను వచ్చి మాట్లాడుకో కథం చేసుకున్నాను. ఆనాడు ఆ తర్వాత కార్పొరేటర్ పొంది కాబట్టి ఎన్నో మాకు అవసరం లేదు. ఖచ్చితంగా దేవాలయం మా మా కంట్రోల్ ఉంటుంది. ఈ దేవాలయం కాడికి మా ప్రాణాన్నైనా వదిలేసుకుంటాము. మేము పుట్టిందే దేవాలయం కాపాడనికే. ఆ ధర్మం లేనాడు మేము లేము. ఆ ధర్మం నాశనమైనా ఖచ్చితంగా మేము కూడా మా మా హిందూ వాదం ఉండదు, మేము ఖచ్చితంగా నాశనం అవుతాము. ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ ధర్మాన్ని కాపాడుకుంటాము, ఈ దేవాలయం కాపాడుకుంటాము, మా ఆమ్రో కాలనీ ప్రజలను కాపాడుకుంటాము.